Welcome to PM7 Varthalu. Telangana cabinet విస్తరణ, ముగ్గురు కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం, సమతుల్యతకు శ్రీకారం, మాల, మాదిగ, బీసీలకు మంత్రిత్వ పదవి. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి రాజకీయ వేడి పెరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ విస్తరణకు శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా ముగ్గురు కొత్త మంత్రులు పదవిలోకి వచ్చారు. జూన్ 8న హైదరాబాద్ రాజ్భవన్లో జరిగిన ఘన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు Chennur MLA G Vivek Venkataswamy, Dharmapuri MLA Adluri Lakshman Kumar, Makthal MLA Vakiti Srihari రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కేబినెట్ విస్తరణ వెనుక ఒక గంభీర వ్యూహం ఉందనే చెప్పాలి. సామాజిక న్యాయం, సామూహిక సమీకరణ అనే అంశాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి ఈ ఎంపికలు చేశారు. వివేక్ మాల కమ్యూనిటీకి, లక్ష్మణ్ మాదిగ సామాజిక వర్గానికి, శ్రీహరి బీసీ వర్గానికి చెందినవారు. ఈ ముగ్గురు ఎంపికతో కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రధాన సామాజిక వర్గాలను సంతృప్తి పరిచే ప్రయత్నం చేసింది. ఇది రాబోయే స్థానిక ఎన్నికల ముందు ఓ రాజకీయ మాస్టర్ స్ట్రోక్ గా భావిస్తున్నారు. ఇంకా కేబినెట్ లో 3 ఖాళీలుంటే ఇప్పుడు ఈ విస్తరణ ద్వారా మొత్తం మంత్రుల సంఖ్య 15కు చేరింది. ఇదే సమయంలో ఎస్టీ వర్గానికి చెందిన రామచందర్ నాయక్ ను రాష్ట్ర ఉప సభాపతిగా ఎంపిక చేయడం కూడా గమనార్హం. ఇది ఎస్సీ, బీసీ, ఎస్టీ వర్గాల్లోకి సంకేతాలు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ వేసిన మరో వ్యూహాత్మక అడుగు. అయితే ఈ కేబినెట్ విస్తరణతో కాంగ్రెస్ పార్టీ అంతర్గత అసంతృప్తిని ఏ మేరకు అణిచివేసిందనేది ఇంకా ప్రశ్నార్థకమే. మంత్రివర్గంలో స్థానం దక్కని కొంతమంది సీనియర్ నేతలు అసంతృప్తిగా ఉన్నట్టు సమాచారం. అయితే వీరి అసంతృప్తిని చల్లార్చేందుకు పార్టీ హైకమాండ్ కార్యాచరణ మొదలుపెట్టింది. టీపీసీసీ కొత్తగా నియమితమైన అధ్యక్షుడు మహేష్ గౌడ్, అలాగే తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి అసంతృప్త నేతలతో చర్చలు జరుపుతున్నారు. ఇది మొదటి విడత కేబినెట్ విస్తరణగా భావిస్తున్నారు. మిగిలిన 3 మంత్రి పదవులు త్వరలో భర్తీ చేసే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మహిళా నేతలకు, మైనార్టీ వర్గాలకు ఈసారి ప్రాధాన్యం ఇవ్వబోతున్నట్టు టాక్ ఉంది. ఒకవేళ అదే జరిగితే రేవంత్ రెడ్డి సర్కార్ సామాజిక సమతుల్యత, ఓటు బ్యాంకుల సమీకరణ పరంగా చూసుకున్నట్లయితే మరింత బలపడే అవకాశం ఉంటుంది.